సుప్రీంకోర్టులో ఎస్సీ సామాజిక వర్గానికి ఏబిసిడి వర్గీకరణ అనుకూలంగా తీర్పు వెలువడినందుకు gurajala బార్ అసోసియేషన్ సభ్యులలో ఆనందాలు వెల్లువిరిశాయి. ఈ సందర్భంగా న్యాయవాది కత్తి చలమరాజు మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలుగా ఎస్సీ రిజర్వేషన్ కోసం అహర్నిశలు ఎస్సీ సామాజిక వర్గానికి ఏబిసిడి వర్గీకరణ కోసం పోరాడిన నాయకుల్లో ముఖ్యుడు మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ ఒకరు అని, రాష్ట్రంలో బీసీలలో ఏబిసిడి వర్గీకరణ ఎలాగూ ఉన్నదో అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి కూడా ఏబిసిడి వర్గీకరణ చాలా అవసరమని అనేక సంవత్సరాలు పోరాటం చేయటం జరిగిందని, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గంలో కూడా ఏబిసిడి వర్గీకరణ అవసరమని ఎస్సీ సామాజిక వర్గం నాయకుల ద్వారా సుప్రీంకోర్టులో చట్టసభలకు తమ ఆవేదన తెలియజేశారని, అవి నేటితో సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణ అనుకూలంగా తీర్పును రావడంతో ఎస్సీ సామాజిక వర్గంలో ఆనందాలు వెల్లువిరిశాయి. ఈ కార్యక్రమంలో gurajala న్యాయవాదులు కర్ర చినకోటేశ్వరరావు, జ్ఞానసుందరి, చాగంటి సురేష్, కావూరి రామకృష్ణ, కలివెల ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
న్యాయ చరిత్రలో అదేవిధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి విషయాల్లో ఒక మైలురాయి లాంటి తీర్పుని ఈరోజు మనం సుప్రీంకోర్టు వారు ఇవ్వటం జరిగింది. ఏదైతే సమాజంలో వెనుకబడిన లేదంటే షెడ్యూల్డ్ కులాలకి సంబంధించినటువంటి రిజర్వేషన్ అనే ఒక సబ్జెక్టు ఉన్నప్పటికీ అందరూ అభివృద్ధి చెందని పరిస్థితులు ఏర్పడి ఉండటం, అదేవిధంగా బీసీల్లో ఏబిసిడి ఉండగా మరి ఎస్సీల్లో ఎందుకు ఏబిసిడి వద్దు అనే ఒక సామాజిక రాజకీయ అంశం ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఏడులో మీకు అందరికీ తెలిసిన విషయమే ఎంఆర్పిఎస్ ద్వారా మరి వెలుగులోకి వచ్చింది. అయితే అనేక మలుపులు, అనేక సాంకేతిక అంశాలు, రాజకీయ అంశాలు, సామాజిక అంశాలు మొత్తం ఈ యొక్క మహాప్రస్థానాన్ని ముప్పై సంవత్సరాలుగా మనం కొనసాగటం చూసాం. అయితే ఎస్సీల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉందా లేదా, లేదంటే ఎస్సీల యొక్క సంబంధించినటువంటి రిజర్వేషన్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు అనే దాని మీద సుదీర్ఘమైన వాదనల అనంతరం మరి వేళ్ళూనుకున్నటువంటి ఎస్సీల్లో అసమానతలు కూడా తొలగిపోయే అవకాశం వచ్చింది. ఇటువంటి మంచి విషయానికి మనం gurajala బార్ అసోసియేషన్ అవకాశం ఇచ్చి మన సీనియర్ నాయకులు అదేవిధంగా జూనియర్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి బార్ అసోసియేషన్ కార్యవర్గానికి కృతజ్ఞత తెలియజేస్తూ మీకు అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మన అసోసియేషన్ లో కూడా కత్తి చలమరాజు గారు వర్గీకరణ స్టార్ట్ అయిన దగ్గర నుండి మొన్నటి వరకు ఢిల్లీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి వచ్చారు. ఈ యొక్క సభాముఖంగా వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి జనరల్ సెక్రటరీ గారు కావూరి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కల్పించినటువంటి సుప్రీంకోర్టు మరి ధర్మాసనానికి మా తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ యొక్క మరి ఉద్యమం కోసం పోరాడినటువంటి మా యొక్క ఉద్యమ నాయకులు మరి కత్తి చలమరాజు గారు, ఇంకా తదితరులు ఎంతో మంది పోరాటం చేశారు. కానీ వారందరూ నాకు తెలియదు, కానీ తెలిసిన వారందరికీ తెలియపోయినప్పటికీ తెలిసినా తెలియపోయినప్పటికీ వారందరికీ నా తల వంచి శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి మన బార్ అసోసియేషన్ మరి యూత్ వారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.